పాజిటివ్ కైండ్నెస్‌తో విద్యార్థులను ముందుకు తోద్దాం. ఈ రోజుల్లో యువత చాలా పెడదారిన కొంత పర్సంటేజ్ పడుతుంది. మన గర్జన్పల్లిలో కూడా ఎక్కువ పర్సంటేజ్ ఉంది. దానిని నా రిక్వెస్ట్ ఏంటంటే, తిరుపతి సారు ఈ డ్యాన్సే కాకుండా ఒక చిన్న నాటిక ఏదన్నా, ఆ రోజుల్లో నా క్లాస్మేట్ రామన్న గారు మేమందరం కలిసి మార్పు అనే నాటిక, అప్పట్లో ఓన్లీ సారాయి మాత్రమే ఉండే. కానీ ఈ రోజుల్లో చూస్తే రకరకాలైన డ్రగ్స్‌కు యువత చెడుదారి పడుతుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల పట్ల అంకిత భావంతో స్టడీ చేసి పిల్లలు ఏ రూట్లో వెళ్తున్నారు వాళ్ళను జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దయచేసి తల్లిదండ్రులకు నా రిక్వెస్ట్ ఏంటంటే, పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండి వాళ్ళు ఏ విధంగా చదువుతున్నారు, ఏ రకంగా అలవాట్లు ఉన్నాయి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ముఖ్యంగా మన విద్యార్థులు ఇంతకుముందు రాకేష్ గారు చెప్పినట్టు 5వ తరగతి నుంచి నేరుగా మన హై స్కూల్లో పంపిద్దాం. ఈ స్కూల్ అయితేనేమి, ఈ హై స్కూల్ అయితేనేమి, మన దగ్గర మన విద్యార్థులు మంచిగా చదువుకొని మన గర్జన్పల్లికి మంచి పేరు తీసుకురావడానికి దేనికైనా నేను సిద్ధంగా ఉన్నా. కానీ దానికి ఒక మంచి నిజ నిర్ధారణ కమిటీతో మీరు జెన్యూన్‌గా ఏ రకమైన ఖర్చులకైనా ఎంతటికైనా మేము వెనుకాడే ప్రసక్తే లేదు. మా చిన్నప్పుడు మేము హై స్కూల్లో ఏదన్నా మంచి కార్యక్రమాలున్నా హై స్కూల్ వదిలేసి గర్జన్పల్లి స్కౌట్స్ అండ్ గైడ్స్‌ని గర్జన్పల్లిలో ఇంట్రడ్యూస్ చేసేవాళ్ళం. ఆ రోజుల్లో మన విలేజ్ సెక్రటరీ గారు పోచయ్య గారు, దావా పోచయ్య గారు మీకు అందరు తెలిసే ఉంటారు. వారి పర్మిషన్ తీసుకొని మేము గర్జన్ ప్రోగ్రామ్స్‌ని ఇక్కడ చేసేది. రామన్న గాని నేను గాని 7th, 8th క్లాస్‌లో మేము డిస్ట్రిక్ట్ టోర్నమెంట్‌ను ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నానంటే ఒక మంచి సదుద్దేశంతో గర్జన్పల్లికి మంచి పేరు రావాలనే ఉద్దేశంతో మేము కష్టపడి గర్జన్పల్లి ఎక్కడికి అప్పుడు ఈ రోజుల్లో ఉన్నన్ని టీవీలు కానీ ఇవి లేవు. 1:10 గంటలకు వార్తలు వచ్చేటి, ఉదయం 7 గంటలకు కానీ 1:10 గంటలకు కానీ. రేడియో రాములు, అప్పుడు మా ఫాదర్ సర్పంచ్ ఉండే, రేడియో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, రేడియో రాములు గారి ఇంట్లో వార్తలు వచ్చేటి. ఆ రోజుల్లో 1980, 81 ఆ ప్రాంతంలో గర్జన్పల్లి గ్రామము 1 గంట 10 నిమిషాల వార్తల్లో వచ్చే ప్రక్రియకు నేనైతేనేమి, రామన్న అయితేనేమి, రామదాస్, మా బృందం అంతా కష్టపడి పనిచేసి ఆ రోజుల్లోనే గర్జన్పల్లి పేరు ప్రఖ్యాతులు వార్తల్లోకి ఎక్కినాం. అంటే ఒక మంచి కార్యక్రమాలకి అప్పుడు మేము ఎండాకాలం వస్తే ఇంట్లో తల్లిదండ్రులకు హెల్ప్ చేసి, మళ్ళీ సాయంత్రం 4 గంటలకు గ్రౌండ్కి వచ్చి వాలీబాల్ ప్రాక్టీస్ చేసేది. అప్పుడు నా మిసెస్ కూడా ఇదే స్కూల్లో చదువుకున్నది. ఆమె మాకు మంచినీళ్ళు అందించేది, వాళ్ళ ఇల్లు ఇక్కడే ఉండే అప్పుడు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఏ పని చేసినా కానీ మనస, వాచ, కర్మణ ఈ మూడు విధానాలు కనెక్ట్ అయ్యి మనం కష్టపడి పని చేస్తే ఎక్కడికైనా ముందుకు పోవడానికి చాలా దోహద పని చేస్తుంది. దయచేసి ఈ హెడ్ మాస్టర్ గారికి, ఉపాధ్యాయ బృందానికి నేను మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఈ విద్యార్థి లోకమంతా ఎక్కువ కష్టపడి గర్జన్పల్లి మాకంటే మంచి ఉద్యోగాల్లో సెటిల్ అయి మాకంటే మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you all of you.